అందరికీ నమస్కారం. Welcome to my channel KADERAN AP VLOGS. ఇవాళ వీడియో వచ్చేసి ఫోన్ నెంబర్ ముందు 91 వచ్చేందుకు కారణం ఏందో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ఫుల్ వీడియో మీకోసం.
వాట్సాప్లో కానీ కాంటాక్ట్ లిస్ట్లో కానీ వాటి ముందు కనిపించే +91 మనందరికీ తెలిసిన కోడ్. కానీ అసలు ఈ సంఖ్య ఎందుకు వస్తుంది, ఎవరు నిర్ణయిస్తారు అని ఎప్పుడైనా అనుకున్నారా? ఇదేమీ యాదృచ్ఛికం కాదు. దీని వెనుక ఒక అంతర్జాతీయ పద్ధతి ఉంది. వివరాలేంటో వీడియోలో చూద్దాం. అసలు ఈ కోడ్ ఎవరు కేటాయిస్తారు? ప్రపంచ దేశాల మధ్య టెలిఫోన్ కాల్స్ గందరగోళం లేకుండా జరగడానికి ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో పనిచేసే ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ ITU అనే సంస్థ ఈ ప్రత్యేక బాధ్యత తీసుకుంది. ప్రతి దేశానికి ఒక ప్రత్యేక కంట్రీ కోడ్ ఇవ్వడం ఈ సంస్థ పని. ఈ వ్యవస్థ ప్రకారం ప్రపంచాన్ని 9 జోన్లుగా విభజించారు. అసలు మరి భారత్ కెందుకు +91 కోడ్ ఇచ్చారు? అదే చెప్తున్నాను వినండి. భారతదేశం ITU రూపొందించిన 9వ జోన్ లో ఉంది. ఈ జోన్ లో దక్షిణాసియా, మధ్యప్రాచ్యం వంటి దేశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రాంత దేశాల కోడ్లు ఎక్కువగా 9తో ప్రారంభమవుతాయి. కానీ సంఖ్య పొడవు కేవలం జోన్ ఆధారంగా మాత్రమే కాకుండా ఒక దేశ జనాభా, ఆర్థిక ప్రాముఖ్యత ఆధారంగా కూడా నిర్ణయిస్తారు. పెద్ద దేశాలకు సాధారణంగా చిన్న కోడ్ ఇస్తారు, ఎందుకంటే అంతర్జాతీయ కాలింగ్ సులభంగా ఉండాలి కదా. భారత్ కి అధిక జనాభా, ఆర్థిక ప్రాధాన్యం ఉన్నందున 2 అంకెల ప్రత్యేక కోడ్ +91 కేటాయించారు. ఇది భారతదేశ స్థాయిని కూడా ప్రతిబింబిస్తుంది. కొన్ని ముఖ్యమైన కోడ్లు: పాకిస్తాన్ +92, Sri Lanka +94, Bangladesh +880, America, Canada +1, United Kingdom +44, Russia +7, Australia +61, UAE +971, Singapore +65. కనిపించేటప్పుడు కేవలం అంకెల కలయికలా అనిపించినా +91 అనేది మన భారతదేశానికి ప్రత్యేక గుర్తింపు. ఇది మన దేశ భౌగోళిక స్థానాన్ని, అంతర్జాతీయ వేదికపై ఉన్న ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఈ గట్టి వ్యవస్థ వల్లే ప్రపంచంలో ఎక్కడి నుంచైనా మన దేశానికి సులభంగా కమ్యూనికేట్ చేయగలుగుతారు.
చూసారు కదండి, మన ఫోన్ నెంబర్కి ముందు 91 ఎందుకు వస్తుందో దాని గురించిన సీక్రెట్స్ అన్నీ అయితే మీతో షేర్ చేశాను. ఇప్పుడు వీడియో నచ్చినట్టయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ అప్డేట్స్తో మీ ముందుంటే. Thank you so much.